ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక మారుమూల ప్రాంతం, చిన్న గ్రామం, అక్కడ కరెంటు కూడా ఉండదు. ఆ ఊరైతే మీకు చూపించడం జరుగుతుంది. ముందుగానైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఊర్లో కరెంటు కూడా లేదు. చూడండి సోలార్ లైట్లు. ఇక్కడ ఈ విధంగా అయితే వంట చేసుకుంటారు మట్టి పాత్రలతోనే ఇప్పటి వరకు కూడాను. చూడండి, పప్పు ఏదో ఉడుకుతుంది. వీళ్ళు వీళ్ళ కోసమనే వీళ్ళు ఇప్పపు సారా తీసుకొని త్రాగుతారంట.
ఇప్ప పూత అనేది.
చూడండి కట్టెల మోపు.
ఇప్పుడు తోలేడు కూడా మీకు తెలుసు.
ఉమ్, ఉమ్.
వాళ్ళు ఎట్లా తోలుతున్నారు, కార్లు అన్నీ ఉంటే పిల్లలు ఎట్లా.
స్కూల్ కూడా లేదంట ఈ ఊరిలో. వారి యొక్క ఇల్లులు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇదంతా కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే బయలుదేరామండి ఆ పల్లెటూరికి. చిన్న ఒక హండ్రెడ్ ఇల్లులు అయితే ఉంటాయి. ఇక్కడ మట్టి రోడ్డు, మొత్తం రోడ్డు కూడా సరిగా లేదు. వర్షాకాలం వస్తే చాలా ఇబ్బందులు పడాల్సిందే ఈ ఊరు వారు ఎక్కడికైనా వెళ్ళాలంటే. మీరు చూసుకుంటే కనుక ఊళ్ళోకి అయితే వచ్చేసాము. చూడండి కోళ్ళు పెంచుకుంటున్నారు వీళ్ళు. ఇక్కడ వీళ్ళ యొక్క ఇల్లులు ఏ విధంగా ఉన్నాయో చూడండి. ఆవులు. ఇక్కడ ఒక పెద్ద ఆయన చుట్ట కాలుస్తూ అగ్గిపెట్టె చేతిలో పట్టుకున్నారు. ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఆవులు అయితే ఉన్నాయి. వీళ్ళు పొలం దున్నటానికి ఇప్పటికీ ఆవులనే ఉపయోగిస్తున్నారు. ఇక్కడ మేకలు మేకలు రెండు ఉన్నాయి, నాలుగు కోళ్ళు. ఇక్కడ చూడండి వీళ్ళు పప్పు కూర ఇందులో వండుతున్నారు మట్టి పాత్రలో. ఇప్పటికీ వీళ్ళు మట్టి పాత్రల్ని వాడుతుంటారు, కట్టెల పొయ్యి. వీళ్ళు ఇంటి చుట్టూ కాంపౌండ్కి అయితే ఈ కట్టెలతోనే వీళ్ళు చుట్టూ ఏర్పాటు చేసుకుంటారు. చూడండి పెంకుటిల్లులు, పెంకుతోని కట్టిన ఇల్లులు అయితే ఉన్నాయి. గోడలు అయితే మట్టి గోడలండి. ఇక్కడ కరెంటు లేదు, బాతులు ఏమో పెంచుకుంటున్నారు. చూస్తున్నారు కదా, ఇది సోలార్ లైట్కు సంబంధించింది. ఇక్కడ కరెంట్ అయితే లేదు, ఆవులు ఉన్నాయి. చాలా చాలా మారుమూల ప్రాంతం అంటే చూడండి కోళ్ళు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ ఊర్లో. ఈ చిన్న బాబు ఫైవ్ ఇయర్స్ ఏమి ఉంటాయి. స్కూల్కు వెళ్ళటం లేదంట, స్కూల్ లేదంట ఈ ఊరిలో అయితే. కోళ్ళు, బాతులు, ఆవులు, మేకలు అయితే ఇక్కడ మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ పల్లెటూరులో. రోడ్డు అయితే అసలే లేదండి. వర్షాకాలం అయితే చాలా ఇబ్బంది పడాలేమో. ఇక్కడ ఈ ఉన్న వందిళ్ళకి ఒక చిన్న షాప్ అయితే ఉందండి. చూడండి ఇక్కడ ఒక చిన్న కిరాణా షాప్ ఉంది. మేకలు వీళ్ళు ఎక్కువగా పెంచుకుంటున్నారు. ఈ పిల్లలు స్కూల్కి వెళ్ళరంటండి, ఒకసారి అడిగి చూద్దాం.
వెళ్ళట్లే ఇప్పుడు. ఆ బడి రేపు ఎల్లుండి స్టార్ట్ అవుతున్నాయి.
చూడండి,
హ్మ్.
అది చేసినాక ఇప్పుడు ఈడ ఈ పిల్లలకు ఆడ మోతి పంపించాలంటే కుదరట్లే.
హుహు.
ఇప్పుడు వాళ్ళు బైక్లు, ఇప్పుడు తోలేడు కూడా మీకు తెలుసు, వాళ్ళు ఎట్లా
హ్మ్. హ్మ్.
పిల్లలకి ఈ ఊర్లో స్కూల్ కూడా లేదు, అందుకని చెప్పేసి
తోలుతున్నాడు, కార్లు అన్నీ ఉంటే ఈ పిల్లలు ఎట్లా పోతారని
వత్తన్నారా?
వీళ్ళు స్కూల్కి కూడా వెళ్ళడం లేదంట.
వెళ్ళట్లే. మరి చేసి పెడితే బాగుంటాయి.
హ్మ్.
మేకలైతే చాలా ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు మేకల్ని ఎక్కువగా పెంచుతున్నారు. చూడండి, చిన్న మేక కూడా ఉంది.
మరి
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్ప పువ్వుతో తీసే సారా అంట. వీరు బయట ఏది కానీ ఆల్కహాల్ తీసుకోరంట.
ఆ! ఏం లే.
వీళ్ళకు వీళ్ళు తయారు చేసుకొని ఓన్లీ ఇప్ప పువ్వుతో తయారు చేసుకొని ఈ ఊరి వరకే వీళ్ళు త్రాగడానికి ఈ విధంగా ఇప్ప పువ్వు సారా తీస్తారంట.
ఇప్ప పూతోనా ఇది?
తీసి వీళ్ళు త్రాగుతారంట. ఇంటి పక్కనే చేను, సోలార్ లైట్స్ అండి. ఇక్కడ కరెంట్ అయితే లేదు. వీళ్ళ కోసం అని సారా తీసుకుంటున్నారు. చూడండి,
ఓకే.
బాతులు ఇక్కడ ఎక్కువగానే పెంచుకుంటున్నారు. రోడ్డు ఇంకొక టెన్ ఇయర్స్ వరకు కూడా ఈ ఊరికి రోడ్డు రాదేమో. మీరు చూస్తున్నారు. వాటర్ ట్యాంక్ అయితే ఉంది ఒకటి ఈ ఊరికి. కానీ చాలా చాలా మారుమూల ప్రాంతం అండి. కరెంటు కూడా లేదు ఇక్కడ. వర్షాకాలం వస్తే వీళ్ళు ఎక్కడికన్నా వెళ్ళాలన్నా చాలా ఇబ్బందులు పడాల్సిందే. ఒక హ్యాండ్ బోర్ అయితే ఉంది. ఆవులు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీళ్ళు పొలం దున్నటానికి ఇప్పటికీ ఎద్దుల్ని ఉపయోగిస్తున్నారు. చూస్తున్నారు కదా మేకలు. కానీ పల్లెటూరులో ఉన్నవారికైతే చాలా స్వచ్ఛమైన ఆక్సిజన్ లభిస్తుంది. చూడండి, ఎటువంటి పొల్యూషన్ లేని గాలిని అయితే వీళ్ళు పీల్చుకోవడం ఉంటుంది. ఆవులు, మేకలు చాలా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్ప పూతోనా ఇది?
చాలా కష్టపడి ఈ వీడియో అయితే తీసాము. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.